వీడియో చేస్తున్నా, నా వీడియో చేస్తున్నా.
ఇదా? ఇది కాకర తోటకి కర్రలు ఎలా పాతుకోవాలని చెప్పి అందరికీ తెలియాలి కదా.
అన్న యూట్యూబ్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నా ఏంటి?
చేశాను ఆల్రెడీ.
చేసావా? మరి నాకు లింక్ పంపించలేదేంటి?
స్టేటస్లు పెడుతున్నా, చూడట్లేదా?
నీకు సబ్స్క్రైబ్ అవసరం లేదా?
కావాలి, మీ సపోర్ట్ కావాలి, మీరు కూడా షేర్ చేయాలి.
మరి మాకు చెప్పలే.
ఆల్రెడీ మా వాడు కాకర తోట పెట్టాను, చూడలేదా? పెడతాను చూడు, చాలా చిరాకుగా ఉంది.
మరి ఇది ఇప్పుడు చేస్తున్నా బాగోలేదుగా.
ఏమైంది? ఏం కాదు, పని చేసేటప్పుడు ఇలాగే ఉంటుంది. మా డాడీ అరుతాడేమో, అరితే అరిచాడు. మళ్ళీ మళ్ళీ కుదురుద్దండి, మళ్ళీ బాతం కదా మనం. కొట్టేసు, పర్లేదులే, అనలు అయ్యే వస్తాయి.
ఏమైతే